నమస్కారం, Singam TVకి స్వాగతం. ఓ చిన్న ముచ్చట ఉంది మీతోటి. ఏంది ఈయన మళ్ళీ కంచం తీసుకొని గంటతో దాన్ని దబా దబా వాయిస్తూ ఉన్నాడని అనుకుంటున్నారా? ఏం లేదు, ఈరోజు చాలా మంచి రోజు. ఉగాది అని అనుకునేరు, ఉగాది పండగను మించినటువంటి మంచి రోజు ఈరోజు. ఏమిటంటే ఈరోజు యుగాదే కాదు, న్యాయం గెలిచినటువంటి రోజు. ఆరు దశాబ్దాల కాలంగా తెలుగు రాష్ట్రాలలో ఎదురు లేకుండా చట్ట విరుద్ధంగా బ్యాంకుల మాదిరిగా, జాతీయం చేసినటువంటి బ్యాంకుల మాదిరిగా రామోజీరావు మార్గదర్శి చిట్ ఫండ్ అనేటువంటి కంపెనీని అడ్డం పెట్టుకొని ప్రజల నుంచి డిపాజిట్లు సేకరించాడో ఆ వ్యవహారం మీద సమగ్రమైన, సాకల్యమైన, సంపూర్ణమైనటువంటి విచారణ, దర్యాప్తు జరిపించవలసిందిగా సుప్రీంకోర్టు ఈరోజు ఆదేశాలు జారీ చేసింది. ఈ కేసుని ఆరు నెలల లోపల ఈ కేసుని పూర్తి చేసేయాలి, ఖతం చేసేయాలని ఖచ్చితమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. అంతే కూడా కాదు, అసలు ఈ డిపాజిట్ల వ్యవహారం మీద అంటే ప్రజల నుంచి చట్ట విరుద్ధంగా రిజర్వ్ బ్యాంక్ చట్టం పంతొమ్మిది వందల ముప్పై రెండులోని సెక్షన్ ఫార్టీ ఫైవ్ ఎస్కు వ్యతిరేకంగా, విరుద్ధంగా రామోజీరావు, చెరుకూరి రామోజీరావు రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలేగాక భారతదేశంలోని అనేక ఇతర ప్రాంతాల నుంచి బ్యాంకుల మాదిరిగా డిపాజిట్లు వసూలు చేయడం, చట్ట విరుద్ధంగా డిపాజిట్లు వసూలు చేసినటువంటి వ్యవహారం మీద దర్యాప్తు జరగాలి, సమగ్రమైనటువంటి దర్యాప్తు జరగాలి. ఈ దర్యాప్తుకి మళ్ళా సంవత్సరాలు సంవత్సరాలు పట్టడానికి వీల్లేదు. దీన్ని కేవలం రెండు నుంచి మూడు నెలల లోపల పూర్తి చేయాలి. ఇందుకు గాను రిటైర్ అయినటువంటి, అంటే పదవి విరమణ చేసినటువంటి హైకోర్టు న్యాయమూర్తిని నియమించుకోవాల్సి ఉంటుంది. తెలంగాణ హైకోర్టు అనేటువంటి ఆ న్యాయమూర్తిని నియమించేటువంటి కార్యక్రమం చేయవలసి ఉంటుంది. అంతే కూడా కాకుండా అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, ఇటు తెలంగాణ ప్రభుత్వము, ఇటు రిజర్వ్ బ్యాంకు ఈ కేసులో మొట్టమొదటి నుంచి పట్టు వదలని విక్రమార్కుడులాగా ఈ కేసును వెంటాడుతూ రామోజీరావుకు నిద్ర లేకుండా చేసినటువంటి రాజమండ్రి మాజీ పార్లమెంట్ సభ్యుడు ఉండవల్లి అరుణ్ కుమార్ కూడా ఈ కేసులో అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, ఇటు తెలంగాణ ప్రభుత్వము, ఇటు ఆర్బీఐ వీటన్నిటితో పాటు ఈ ఉండవల్లి అరుణ్ కుమార్ కూడా తెలంగాణ హైకోర్టుకు సహకరించాలి ఈ కేసును పరిష్కరించడంలో అనంటూ సుప్రీంకోర్టు బ్రహ్మాండమైనటువంటి జడ్జిమెంట్ను ఒకదాన్ని ఇచ్చింది. ఎప్పుడో అరుదుగా కానీ ఇలాంటి మహత్తరమైనటువంటి జడ్జిమెంట్స్ రావు ఇవి నిజానికి. ఎందుకంటే రామోజీరావు గారికి అనేక పర్యాయాలు దాదాపు ఒక ముప్పై ఏళ్ళుగా ఈ వ్యవహారమై వివాదం సాగుతూ ఉన్నది.
దేశంలో ఎవ్వరూ కూడా నో పర్సన్ should collect అని అంటే, నో పర్సన్ అంటే నేను పర్సన్ కాదు అని అంటాడు, నో బడీ అంటే నేను నో బాడీ అంటాడు. అది కాదయా, ఎవరు చేయడానికి వీల్లేదని నేను ఎవరి పరిధిలోకి నేను రానంటాడు. మరి నువ్వెవరివయ్యా? ఏమో నాకే తెలియదు అంటాడు. అంటే ఇట్లా ఇష్టం వచ్చినట్లు చట్టాల్లో ఉండేటువంటి పదాలను గోల్మాల్ చేస్తూ తనకుండేటువంటి పత్రికా బలంతో ఈనాడు అనేటువంటి ఒడిశాల పత్రిక ఉంది కదా, ఒడిశాలంటే తెలుసు కదా, ఆ ఒడిశాల పత్రికను అడ్డం పెట్టుకొని ప్రభుత్వాధికారులను భయపెడుతూ, ప్రభుత్వాలను భయపెడుతూ, రాజ్యాంగ వ్యవస్థలను, శాసన వ్యవస్థలను భయపడుతూ ఉన్నటువంటి రామోజీరావుకి వ్యతిరేకంగా భారతదేశంలోని సర్వోన్నత న్యాయస్థానం అనేటువంటిది ఈరోజు ఇంత అద్భుతమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి తీర్పునిచ్చింది. మరొకటి అంటే ఈ విషయమై రెండు వేల ఎనిమిదిలో రామోజీరావు గారు ఒక కేసు వేశారు. ఏమని? అంతకుముందు అంటే రెండు వేల ఆరులో తన కార్యకలాపాలన్నింటి మీద కూడా దర్యాప్తు జరుపుతూ, ఏది రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో తన కార్యకలాపాలు, వ్యాపార కార్యకలాపాలు, ముఖ్యంగా మార్గదర్శి చిట్ ఫండ్ అనేటువంటిది, మార్గదర్శి ఫైనాన్షియర్స్ అనేటువంటి వాటి అక్రమ చట్టవిరుద్ధ కార్యకలాపాలన్నింటి మీద దర్యాప్తు జరిపేందుకు గాను రెండు వేల ఆరులో రాజశేఖర రెడ్డి నాయకత్వంలో ప్రభుత్వం ఒక విచారణ కమిటీని వేసి విచారణ సాగిస్తూ ఉండగా కాలికేస్తే ఏలికి, ఏలికేస్తే కాలికి, అక్కడేస్తే ఇక్కడ, ఇక్కడేస్తే అక్కడ, నానా రకాలుగా ఆటాడుకున్నటువంటి రామోజీరావు గారు రెండు వేల ఎనిమిదిలో కేసు వేశారు. ఏ నేను అమాయకుడిని, నా మీద ఈ కేసులన్నీ కొట్టేయాలి అని చెప్పి వేశారు. దాదాపు పదేళ్ల తర్వాత, రాష్ట్రం కూడా విడిపోయినటువంటి నాలుగేళ్ల తర్వాత ఉమ్మడి హైకోర్టు విడిపోయి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అమరావతికి తరలిపోతున్నటువంటి దశలో లాస్ట్ వర్కింగ్ డే అయినటువంటి రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ, అంటే thirty first December two thousand eighteen రోజున ఎవరి నోటీసులో పడకుండా చాలా రహస్యంగా, చాలా గోప్యంగా ఈ కేసు హైకోర్టు బెంచ్ మీదకి రావడం, జడ్జి గారు దాన్ని కొట్టేయడం, అంత చాప కింద నీరులా జరిగిపోయింది. అంటే ఎంతటి తెలివితేటలు, ఎంతటి కుటిల కౌటిల్యము అనేటువంటిది దీంట్లో ఉందో మీరు అందరూ కూడా బాగా అర్థం చేసుకోండి. అంటే జనం అందరూ నూతన సంవత్సర వేడుకల సందర్భంగా చాలా ఉత్సాహంగా ఉంటారు కదా, అందరూ అలా ఉన్నప్పుడు దాన్నే అవకాశంగా చేసుకొని రామోజీరావు రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన ఈ కేసు, అంటే తన మీద ఉన్నటువంటి కేసు, తన మార్గదర్శి మీద ఉన్నటువంటి కేసు హైకోర్టు బెంచ్ మీదకి రావటము, బెంచిలో ఉన్నటువంటి జడ్జి గారు దాన్ని కొట్టేయడము అన్నీ జరిగిపోయాయి.
ఆ తర్వాత చాలా రోజులకి కేసు ఏమైంది కేసు ఏమైందని మొదటి నుంచి ఈ కేసు ఎంటపడుతూ ఉన్నటువంటి ఉండవల్లి అరుణ్ కుమార్ అమ్మా జరిగిందిరా మోసం అని అనుకుంటే ఇమ్మీడియట్గా సుప్రీంకోర్టులో వేశాడు. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా, అంటే జగన్ ప్రభుత్వం కూడా ఆ కేసులో ఇంప్లీడ్ అయిపోయింది. ఏమిటి అంటే ఈ కేసు మీద, అంటే రెండు వేల ఎనిమిదిలో రామోజీరావు పెట్టుకుని తన మీద కేసులను కొట్టివేయాలని పెట్టుకున్నాడు కదా, అలాగే ఆయన కోరినట్లుగా కొట్టివేసింది కదా ఉమ్మడి రాష్ట్ర హైకోర్టు అనేటువంటిది. అలా కొట్టివేయడం చెల్లదు అని ప్రకటించాలని, ఆ కొట్టివేతను కొట్టివేయాలని ఉండవల్లి అరుణ్ కుమార్ సుప్రీంకోర్టుకు పోయినాడు. ఎప్పుడు? రెండు వేల పద్దెనిమిది తర్వాత ఓ మూడు నాలుగు నెలలకు చూసి ఆ విషయం బయటపడి అప్పుడు ఉండవల్లి అరుణ్ కుమార్ సుప్రీంకోర్టుకు వెళ్ళాడు. ఆ తర్వాత అనేకమైనటువంటి పరిణామాలు జరిగి ఇప్పుడు ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్ర ఉమ్మడి హైకోర్టు ఏదైతే తీర్పిచ్చిందో ఆ తీర్పు చెల్లనేరదో అని చెప్తూ ఈ కేసుని హైదరాబాద్ హైకోర్టుకు పంపిస్తూ, అంటే తెలంగాణ హైకోర్టుకు పంపిస్తూ, దీని మీద అంటే రామోజీరావు సేకరించినటువంటి డిపాజిట్ల వ్యవహారం మీద సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిపించాలి. ఇంకా రామోజీరావు ఎవరికైనా డిపాజిట్లు ఇచ్చాడో ఇవ్వలేదో, బకాయి ఉన్నాడో అనే విషయం తెలుసుకోవడం కోసం బహిరంగ నోటీస్ ఇవ్వాలి. ఇందుమూలంగా యావత్ మందికి తెలియజేయమనగా రామోజీరావు గారు ఇంకా ఎవరికైనా డిపాజిట్లు ఇవ్వాల్సి ఉంటే వాళ్ళు ఆ విషయం తెలియజేయవలసిందిగా కోరుతున్నామహో అని అంటూ ఒక బహిరంగ ప్రకటన ఇవ్వాలని కూడా హై సుప్రీంకోర్టు తన దగ్గర చెప్పింది. ఈ సందర్భంగా రామోజీరావుకు సంబంధించినటువంటి అడ్వకేట్లు ఏమన్నారో తెలుసా అంటే, మాకు అన్నో ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి జగన్ ప్రభుత్వానికి ఈనాడికి పట్టలేదు సార్, అందువల్ల మా మీద కక్ష కట్టేటువంటి అవకాశం ఉంది అని అంటే, పడకపోతే మేమేం చేయాలా? ఈనాడంటే జగన్ ప్రభుత్వానికి పడదు, జగన్ ప్రభుత్వం అంటే ఈనాడుకు పడదు, అందుకని ఈనాడుకు వ్యతిరేకంగా బొమ్మ పోవద్దని మేము జగన్కు చెప్పాలా? ఏది మీ ఉద్దేశం? మేము చెప్పడం కుదరదు అట్లా అని సుప్రీంకోర్టు చాలా ఖరాఖండిగా చాలా ఖచ్చితంగా తేల్చి అవతల పారేసింది. ఇంకా ఈ కేసులో అనేకమైనటువంటి మలుపులు ఉండబోతా ఉన్నాయి. ఇప్పుడు ప్రధానంగా జరగబోయేటువంటి, ఎందుకంటే మార్గదర్శి చిట్ ఫండ్ ద్వారా రెండు వేల ఆరులో ఉండవల్లి అరుణ్ కుమార్ ఫిర్యాదు చేసే నాటికి రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు వసూలు చేశాడని ఆ రోజున ఉండవల్లి అరుణ్ కుమార్ చెప్పాడు. ఆ తర్వాత కేసు విచారణలో ఉన్నటువంటి కాలంలో రామోజీరావు మరొక రెండు వేల కోట్ల రూపాయలు వసూలు చేశాడు చట్టవిరుద్ధంగా. అంటే మొత్తం రెండు వేల ఆరు వందలు రెండు వేలు అంటే మొత్తం నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు చట్టవిరుద్ధంగా రామోజీరావు డిపాజిట్ల రూపంలో ప్రజల దగ్గర నుంచి వసూలు చేశాడు అని రిజర్వ్ బ్యాంక్ వచ్చేసి ముందుకు వచ్చేసి చెప్పేసింది. Yes, Ramoji Rao has committed a crime, he has committed a blunder.
అనంటూ రిజర్వ్ బ్యాంక్ కూడా చాలా ఖచ్చితంగా స్పష్టంగా చెప్పింది. కాబట్టి ఇక రామోజీరావు ఆర్థిక నేరానికి పాల్పడ్డాడో అనేటువంటి విషయంలో ఎవరికి ఏ విధమైనటువంటి సంశయాలు ఉండాల్సినటువంటి అవసరం లేదు. దీనికి అంటే ఫార్టీ ప్రజలకి ప్రజల దగ్గర నుంచి ఇట్లా కనుక డిపాజిట్లు తీసుకున్నట్లయితే గరిష్టంగా దానికి రెండేళ్ల జైలు శిక్ష ఉంటుంది. సరే, అదే కూడా కాకుండా మనోళ్ళందరూ ఏది మన తెలుగుదేశం పార్టీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళందరూ ఓ మాట అంటూ ఉంటారు, డిపాజిట్లు తీసుకుంటే ఏమైందయా, మళ్ళీ మొత్తం ఇచ్చేసినాడు కదా, ఇంకేముంది, ఇంకో గొడవే ఉంది అని. అట్ట కాదు, నువ్వు డిపాజిట్ వాపస్ చేసావా లేదా అనే దాంతో వ్యవహారం లేదు, నువ్వు డిపాజిట్లు స్వీకరించావా లేదా అనేది ముఖ్యం. తర్వాత తిరిగి ఇచ్చేసావా, చెల్లించావా, చెల్లించలేదా అనేది ఏరే వ్యవహారం. అసలు నువ్వు డిపాజిట్ చేసావా లేదా, మర్డర్ చేసావా లేదా, నేరం చేసావా లేదా, డిపాజిట్లు స్వీకరించావా లేదా అన్నదే వ్యవహారం. దాని మీదనే తేలబోతుంది. కాబట్టి మనోళ్ళు ఏదైతే ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉంటారో, ఒక ఎర్రి ఆర్గ్యుమెంట్ ఒకటి చేస్తూ ఉంటారు, ఊళ్ళల్లో రచ్చబండల దగ్గర కూర్చొని పంచెలు పైకి ఎగ్గట్టుకొని చేస్తూ ఉంటారు. ఇవన్నీ ముడియాదు, ఇవన్నీ చెల్లవో. రామోజీరావు చట్టవిరుద్ధంగా డిపాజిట్లు స్వీకరించాడు, సమీకరించాడు అని అంటూ రిజర్వ్ బ్యాంక్ కూడా చెప్పింది. ఈ మొత్తం అంతా కూడా, ఈ వ్యవహారం అంతా కూడా ఆరు నెలల్లో తేలబోతుంది. ఇప్పుడు ఇది తెగ ఎగబడతా ఉన్నాడు కదా రామోజీరావు, ఏది ఆంధ్రప్రదేశ్లో ఇష్టం వచ్చినట్లు రాస్తా ఉన్నాడు కదా, చేతిలో పేపర్ ఉంది కదా అని ఏమేమో రాస్తా ఉన్నాడు కదా. ఇంకా రాయండి చూద్దాము. యతో ధర్మ తతో జయ. ధర్మం ఎక్కడైతే ఉంటుందో అక్కడే విజయం ఉంటుంది. రామోజీరావు అధర్మం పక్షాన నిలిచినటువంటి వ్యక్తి కాబట్టి దానికి మూల్యం ఖచ్చితంగా చెల్లించవలసిందే. ఇక ఏం జరగబోతుందా అనేటువంటి విషయం చూసుకుందాం, అందుకోసం వెయిట్ చేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చేట్లయితే దీన్ని షేర్ చేయండి, దీని మీద కామెంట్ చేయండి. అదేవిధంగా Singam TVకి చేసి అక్కడ సబ్స్క్రైబర్స్గా చేరండి. నమస్కారం.